ట్రాఫిక్ కూడా వెళ్తాం, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ సూర్యుడు మరీ తీక్షణంగాను ఎంత వెలుతురుగా ఎప్పుడూ చూడలేదు నేను. చూడండి, ఆటోలు, కార్లు, బైకులు అన్నీ స్లోగా వెళ్తున్నాయి. స్పీడు వెళ్ళలేక వాళ్ళ చేతులు కూడా మా కళ్ళకి అడ్డం పెట్టుకుని వెళ్తున్నారు. అదిగోండి, కొంచెం చీకటి అయ్యేపాటికి, కొంచెం సైడ్ నీడ వచ్చేపాటికి చూడండి ఎలా కనబడుతుందో. మళ్ళీ చూపిస్తాను చూడండి. అదిగోండి వెలుతురు. కొంచెం అంటే కొంచెం నీడ వచ్చేపాటికి చూడండి ఎలా ఉందో. మళ్ళీ మళ్ళీ వెలుతురుకి వెళ్తాను. అదిగోండి ఎలా కనబడుతుంది సూర్యుడు. ఈ సూర్యుడు కనబడతాం ఇదే నేను చూడటం మొదటిసారి. అది కూడా సాయంత్రం వేళల్లో ఎంత వెలుతురుగా కనబడుతుందంటే చెప్పలేనంత వెలుతురు. ట్రాఫిక్ కూడా చాలా స్లో అయిపోయింది దీనివల్ల.